పాగాను చుట్టడం అనేది సాంప్రదాయం. అయితే అటువంటి ఆచారం ఈ క్షేత్రంలో ఆలయానికి పాగాలంకరణ చేయడం అనే సాంప్రదాయంగా మారింది. ఇక్కడ అనాది కాలం నుంచి కూడా ఈ పాగాలంకరణ అనే కార్యక్రమం నిర్వహించబడుతూ ఉంది. ఇటువంటి ఆచారం, సాంప్రదాయం అనేది మరే క్షేత్రంలోనూ కూడా లేకపోవడం విశేషం. పాగాలంకరణ అంటే ఏమిటయ్యా అంటే, ఆ స్వామివారు కొలువుదీరినటువంటి గర్భాలయ కలశం నుంచి గర్భాలయ పైభాగంలో ఉన్నటువంటి శిఖరం మొదలుకొని ఆ ముఖమండపం మీద ఉన్నటువంటి నందులన్నింటినీ కూడా అనుసంధానం చేస్తూ పాగాను అలంకరించేటటువంటి కార్యక్రమమే పాగాలంకరణ. ఈ పాగాలంకరణ అంతా కూడా పూర్తిగా చీకటిగా ఉన్నటువంటి సమయంలో జరుగుతుంది. ఎందుకంటే దిగంబరుడై ఒక భక్తుడు ఈ పాగాను అలంకరిస్తాడు కనుక విద్యుత్ దీపాలన్నింటినీ కూడా ఆర్పివేయడం జరుగుతుంది. చీకటిలో ఆ పాగాలంకరణ చేయడం అనేది ఎంతో నేర్పుతో కూడినటువంటి పని. ఈ రోజు అటువంటి పాగాలంకరణ కార్యక్రమం పూర్తి కాగా పాగాను అలంకరించినటువంటి ఆలయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆ శివయ్య పెళ్లి కుమారుడైనటువంటి సందర్భం ఇక్కడ ఆవిష్కృతం అవుతూ ఉంది. ఈ పాగాలంకరణలో వేలాది మంది భక్తులు పాల్గొని ఈ కార్యక్రమం అంతా కూడా తిలకించడం జరిగింది. మరోవైపు ఇక గర్భాలయంలో కొలువుదీరిన మల్లికార్జున స్వామి వారికి లింగోద్భవ కాల అభిషేకం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. పదకొండు మంది వేదవేత్తలు, అర్చక వరేణ్యులు రుద్రం పఠిస్తూ ఉండగా జలము.